హలో అండి, ఈ మధ్య చాలామందికి హెమోగ్లోబిన్ చాలా తక్కువైపోతుంది కదా. డైలీ బీట్రూట్ జ్యూస్ తాగాలి అని డాక్టర్ సజెస్ట్ చేస్తారు. కానీ రోజు బీట్రూట్ జ్యూస్ చేసుకొని తాగటం అంటే కష్టం కదా. ఈజీగా సింపుల్గా నేను చెప్పినట్లుగా స్టోర్ చేసుకోండి. క్షణాల్లో మీరు బీట్రూట్ జ్యూస్ అనేది డైలీ చేసేసుకోవచ్చు. ఇట్లా ఏదైనా ఒక ప్లేట్లోకి బాగా బీట్రూట్ని తురిమేసుకొని ఎండలో ఎండపెట్టండి. ఇట్లాగా బాగా డ్రై అయిపోతాయి. వీటిని ఏదైనా మిక్సీ జార్లో వేసేసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇట్లా పౌడర్ చేసుకున్నది ఏదైనా గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే మీరు సంవత్సరాలు 1-2 సంవత్సరాలే స్టోర్ చేసుకోవచ్చు, పాడైపోయే ఛాన్సే లేదు. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసుకొని కొంచెం లెమన్, అలాగే మీ టేస్ట్కి తగినట్లుగా 1 లేదా 2 టేబుల్ స్పూన్ల హనీని కూడా వేసుకొని గోరువెచ్చగా ఉన్న నీళ్ళను పోసుకొని బాగా మిక్స్ చేసుకొని తాగేయటం. ఇది మనకి డీటాక్సిక్ వాటర్ లాగా పనిచేస్తుంది. ప్లస్ హిమోగ్లోబిన్ పెరగటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఉపయోగపడే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి.